Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గ్రూప్ టూ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ మొదటి పేపర్ గ్రూప్ టూ మొదటి పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ప్రశ్నలకు కొన్ని జవాబులు ఒకసారి చూద్దాం. ఆపరేషన్ ద్రోణగిరికి సంబంధించి కింది వాటిలో సరైన వాక్యాలు తెలపండి. ఇది జాతీయ భౌగోళిక విధానం రెండు వేల ఇరవై రెండులో ఒక పైలట్ ప్రాజెక్ట్. ఇది భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖలో నూతన ప్రాజెక్ట్. ఇది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడింది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. తర్వాత డి స్టేట్మెంట్ మొదటి దశలో ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్రలో అమలు కానుంది. దీని గురించి సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే మొదటి ఆప్షన్ అనగా ఏసిడి మాత్రమే సరైనవి, ఏసిడి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరిగిన సాధారణ ఎన్నికల్లో మొత్తం పోలైన ఓటర్లలో ఓట్లలో సాధించిన ఓట్ల శాతం ఆధారంగా కింది రాజకీయ పార్టీలను ఆరోహణ క్రమంలో అమర్చము. ఇది చాలా సింపుల్ ప్రశ్న. ఇది మొదటి స్థానం భారతీయ జాతీయ కాంగ్రెస్, తర్వాత భారాస, భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ, కమ్యూనికే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా. దీని ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, సెమీ కండక్టర్ భవిష్యత్తును రూపొందించడానికి సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది, ఏ నగరంలో నిర్వహించబడింది అన్నాడు. Answer Greater Noida. Next question, కింది వాటిలో భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికారక సంస్థ యొక్క ఆహార భద్రతా సూచి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వరుసగా రెండవసారి వరుసగా రెండవసారి మొదటి స్థానం సాధించిన రాష్ట్రం? ఆన్సర్ కేరళ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నూతనంగా నియమించబడిన భారత కంట్రోలర్ ఆడిటర్ జనరల్ ఎవరు? Answer K Sanjay Murthy. Next question, February March రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క పదమూడవ పదమూడవ స్థాయి మంత్రుల స్థాయి సమావేశం ఎక్కడ జరిగింది అన్నాడు. ఆన్సర్ అబుదాబీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నారీ శక్తి వందన్ అధినియం నారీ శక్తి వందన్ అధినియం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కింది వాక్యాలు ఏవి సరైన? రాష్ట్ర శాసనసభలు మరియు పార్లమెంట్లోని రెండు సభల్లో మహిళలకు వన్ బై త్రీ సీట్లను రిజర్వ్ చేయాలని నారీ శక్తి వందన్ అధినియం రెండు వేల ఇరవై మూడు యొక్క ఉద్దేశం. ఇది నూట నాలుగవ రాజ్యాంగ సవరణ. ఇక్కడ ఏది సరైంది అని అడిగాడు. ఇక్కడ సరైంది కనుక చూస్తే ఓన్లీ మొదటి స్టేట్మెంట్ మాత్రమే సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన Khelo India Youth Games Khelo India Youth Games రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కింది వాటిలో ఏవి సరే? ఇవి తమిళనాడులోని నాలుగు నగరాల్లో జరిగాయి. బ్యాడ్మింటన్ మరియు వాలీబాల్ వంటి సాంప్రదాయ క్రీడలు ఈ గేమ్స్లో ఒక భాగంగా ఉన్నాయి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ దక్షిణ భారతదేశంలో జరగడం ఇది రెండవసారి. కబడ్డీ మరియు యోగాసన వంటి సాంప్రదాయ క్రీడలు ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో రెండు వేల ఇరవై మూడులో జరిగాయి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఫోర్త్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ అనేది సరైనది, అనగా సి స్టేట్మెంటు తప్పు.
నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో యొక్క సృజనాత్మక నగరాల నెట్వర్క్ సంబంధించి కింది వాక్యాలు ఏది ఒప్పు అని అడిగాడు. రెండు వేల ఇరవై మూడులో కేరళలోని కోజికోడ్ సాహిత్య నగరంగా చేర్చారు. రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్లోని జోధ్పూర్ను సంగీత నగరంగా చేర్చారన్నాడు. ఇక్కడ ఏది సరైందంటే ఓన్లీ ఏ మాత్రమే సరైంది. ఆప్షన్ టూ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఐఐటీలకు సంబంధించి కింది వాక్యాల్లో ఏది ఒప్పు? ఐఐటీలకు సంబంధించి Indian Institute of Technology Delhi యొక్క మొదటి క్యాంపస్ను అబుదాబీలో ఏర్పాటు చేయడానికై భారతదేశం మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అవగాహన ఒప్పందంపై సంత రెండు వేల ఇరవై మూడులో సంతకం చేశాయి. రెండు వేల ఇరవై మూడులో జాజింబార్లో Indian Institute of Technology Madras తన యొక్క ఆఫ్షోర్ క్యాంపస్ని తెరిచింది. ఇక్కడ ఏది సరైందని కాదు ఫ్రెండ్స్, సరైంది కనుక చూస్తే సరైంది కనుక ఒకసారి చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో గ్రహించండి, సరైనవి తెలపండి. కింది వాక్యంలో సరైన తెలపండి. విద్యుత్ వాహకాలకు హండ్రెడ్ పర్సెంట్ పన్ను మరియు రిజిస్ట్రేషన్ నుండి మినహాయింపు ఇస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈవీలకు పన్ను మినహాయింపు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతం మరియు జిహెచ్ఎంసీ ఏ జిహెచ్ఎంసీ ఏతర ప్రాంతాలకు వర్తిస్తుంది. మినహాయింపు ప్రయోజనాలు మూడేళ్ల పాటు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఏడు వరకు అందుబాటులో ఉంటాయి. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏబీలు మాత్రమే సరైనవి, ఏబీ స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. Next question, Colombo security conclave ఆధ్వర్యంలో జరిగిన రెండవ సముద్ర శాస్త్రవేత్తల మరియు జల అధ్యయన సమావేశంలో కింది వాటిలో ఏవి ఒప్పు? శాస్త్రవేత్తల సమావేశానికి సంబంధించి ఏవి ఒప్పు అని అడిగాడు. విశాఖపట్నంలోని సముద్ర అధ్యయన జాతీయ సంస్థలో సమావేశం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో చెన్నై మరియు హైదరాబాద్లో సమావేశం జరిగింది. మన సముద్రం మన భవిష్యత్ అనే ఇతివృత్తంతో ఈ సమావేశంలో పాల్గొన్న వారు చర్చించారు. మాల్దీవులు మరియు ఆస్ట్రేలియా నుండి ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. దీంట్లో ఏవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఏ, సి మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థ నాటో, ఉత్తర అట్లాంటిక్ సంస్థ నాటోకు సంబంధించి కింది వాక్యాలు ఏవి ఒప్పు? రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థలో ముప్పై రెండు సభ్యదేశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో స్వీడన్ ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థలో చేరింది. ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థ ప్రధాన కార్యాలయం ప్యారిస్లో ఉంది. ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థలో స్విట్జర్లాండ్లో ఒక సభ్యదేశం. వీటిలో ఏవి సరైనవి అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే మొదటి రెండు స్టేట్మెంట్లు మాత్రమే సరైన, అనగా ఏబి మాత్రమే సరైన, అనగా మొదటి ఆప్షన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కింది వాటిని జతపరచండి. డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలకు సంబంధించిన వాటిని జతపరచమన్నాడు. ఈ వైపు ఉత్తమ చలనచిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ప్రముఖ చిత్రం. ఈ వైపు అవార్డ్స్ రిషబ్ శెట్టి, కాంతారా, అట్టం, సలీల్ చౌదరి, సూరజ్ జారత్య. వీటిని జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో ఏవి ఒప్పు? ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు చూడండి. స్టేట్మెంట్స్ ఇచ్చి ఏవి ఒప్పు అన్నాడు. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మిషన్ దివ్యాస్త్ర విజయవంతంగా ప్రయోగించింది. ఈ నూతన అగ్ని ఫైవ్ క్షిపణి బహుళ స్వతంత్ర బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునఃప్రవేశ వాహన సాంకేతికతను కలిగి ఉంది. బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునఃప్రవేశ వాహన సాంకేతికత కలిగిన క్షిపణి ఉన్న మొదటి దేశం భారత్. అగ్ని ఫైవ్ ఒక క్రూయిజ్ క్షిపణి. వీటిలో ఏవి ఒప్పు అని అడిగాడు, ఏవి ఒప్పు అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే బి స్టేట్మెంట్ మాత్రమే సరైంది. ఇక్కడ బి స్టేట్మెంట్ మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కింది వాక్యాల్లో ఏవి ఒప్పు అన్నాడు. ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన ఓపెన్ హైమర్ సినిమా గాను సిలియన్ మర్ఫీ ఉత్తమ సహాయనటుడి పురస్కారాన్ని గెలుచుకున్నాడు. ఎమ్మా స్టోన్ పూర్ థింగ్ సినిమాకు ఉత్తమ నటి అవార్డు గెలుచుకుంది. క్రిస్టోఫర్ నోలన్ ఉత్తమ నటుడి పురస్కారం గెలుచుకున్నాడు. The last repair shop ఉత్తమ డాక్యుమెంటరీ లఘు చిత్రాన్ని గెలుచుకుంది. సో దీంట్లో ఏవి సరైనవి అన్నాడు ఫ్రెండ్స్. సరైనది కనుక చూస్తే బీడీ మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో నిర్వహింపబడిన పారా ఒలింపిక్ క్రీడల్లో భారతదేశ ప్రదర్శనకు సంబంధించి కింది వాక్యాల్లో ఏవి సరైనవి? భారతదేశం ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజత పతకాలు, మూడు కాంస్య పతకాలతో ఇరు మొత్తం ఇరవై తొమ్మిది పతకాలు సాధించింది. పాల్గొన్న దేశాల్లో పద్నాలుగవ స్థానంలో నిలిచింది. ఇక్కడ పద్నాలుగవ స్థానంలో నిలిచింది అనే తప్పు, పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది ఇది. అంటే ఓన్లీ ఏ మాత్రమే సరైంది, అనగా ఆప్షన్ వన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, నూతనంగా ఎన్నికైన శ్రీలంక అధ్యక్షుడు సెప్టెంబర్ ఇరవై నాలుగు అనుర కుమార దిశనాయకే ఏ పార్టీకి చెందినవాడు, ఏ రాజకీయ పార్టీకి చెందినవాడు? ఇక్కడ ఆన్సర్ జనతా విముక్తి పెరుమన, జనతా విముక్తి పెరమనకు సంబంధించినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ మేధా ఉపకరణాలను వాటి రూపకర్తలతో జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ కృత్రిమ మేధా ఉపకరణాలు రూపకర్తల్లో జా చాట్ జీపీటీ, జెమిని, అలెక్సా. ఈ వైపు Apple, Amazon, open A I, Google ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత, ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ నూతన క్యాబినెట్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన వారిని అడిగాడు. బాధ్యతలు స్వీకరించిన వారిని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి, doctor T V Somanathan. Next question, కింది వాక్యంలో ఏవి ఒప్పు? శ్రీమతి సుధామూర్తి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేశారు. శ్రీమతి సుధామూర్తి కన్నడ భాషలో రచయిత్రి. భారత రాష్ట్రపతి ఏప్రిల్ రెండు వేల ఎనిమిదిలో శ్రీమతి ఎం భార్గవ్ స్నేహలతను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించారు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఓన్లీ ఆప్షన్ వన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి నవంబర్ నాటికి కింది ముఖ్య కార్యనిర్వాహక అధికారులు వారి సంస్థలతో జతపరచండి. ఈ వైపు కార్యనిర్వహణ అధికారులు, ఈ వైపు సంస్థలను ఇచ్చాడు. సుందర్ పిచాయ్, సత్యనాదెల్లా, శాంతన్ నారాయణ్, అరవిందన్ కృష్ణ. ఇక్కడ ఈ వైపు అడోబ్, ఐబిఎం, గూగుల్, మైక్రోసాఫ్ట్. ఇక్కడ సరైన జతను ఒకసారి చూస్తే సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, నోబెల్ ప్రైజులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను శరీర ధర్మశాస్త్రంలో ఇద్దరు శాస్త్రవేత్తలకు దేని కొరకు నోబెల్ బహుమతిని ప్రకటించారు? ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణత మరియు పోస్ట్ ట్రాన్స్క్రిప్షనల్ జన్యు నియంత్రణలో పాత్రకు నోబెల్ బహుమతి ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ మధ్యప్రాచ్య ఐరోపా ఆర్థిక కారిడార్ ఐఎంఈసి ప్రాజెక్టుకు సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనది అడిగాడు. చూడండి, ఈ ప్రాజెక్ట్పై రెండు వేల ఇరవై మూడులో న్యూఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశంలో సంతకాలు జరిగినాయి. జీ సెవెన్ ప్రపంచ మౌలిక సదుపాయాల మరియు పెట్టుబడుల భాగస్వామ్యం పీజీఐఐలో ప్రాజెక్టులో భాగం ఇది. ఇది చైనా యొక్క బౌల్డ్ మరియు రోడ్ ప్రాజెక్టు ప్రతిస్పందనగా భావింపబడుతుంది. సౌదీ అరేబియా, యూరోపియన్ యూనియన్, భారతదేశం, యూఏఈ, యూకే, యూఎస్, ఫ్రాన్స్ మరియు ఈజిప్ట్లు ఐఎంఈసి యొక్క అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. దీంట్లో సరైనది కనుక చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో నాటాలో చూడండి, నాటోలో చేర్చుకోబడిన దేశం ఏది? రెండు వేల ఇరవై మూడులో నాటోలో చేర్చబడిన దేశం ఏది అని అడిగాడు ఇక్కడ. Answer Finland. Next question, BRICS BRICS శిఖరాగ్ర సమావేశాలు అవి జరిగిన దేశాలతో జతపరచండి. చూడండి, ఇక్కడ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాలు అవి జరిగిన దేశాలతో జతపరచమన్నాడు. లెవెన్, ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్ ఈ వైపు ఎక్కడ జరిగింది? భారతదేశం, చైనా, బ్రెజిల్, రష్యా, దక్షిణాఫ్రికా. ఎక్కడ జరిగింది అని అన్నాడు. ఇక్కడ ఆప్షన్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. ఇవి ఫ్రెండ్స్ గ్రూప్ టూలో వచ్చిన మొదటి పేపర్లోని కరెంట్ అఫైర్స్కు కొన్ని ఆన్సర్స్, కొన్ని ప్రశ్నలకు ఆన్సర్స్ ఫ్రెండ్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఇవి మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.